Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఫస్ట్ ఈ మిత్రుడు వీడియో బాగా వైరల్ అయింది కదా, గల్ఫ్ దేశాల్లో టిక్టాక్లో అన్నట్లు వైరల్ అయింది. ఈవెన్ డైలీ న్యూస్ హంట్లు కూడా వచ్చిందనమాట. సో నేను కూడా ఛానల్లో పెట్టాను. అయితే కువైట్లో ఇండియన్ ఇండియన్ ఎంబసీ వాళ్ళు స్పందించారు, ఇతనితో మాట్లాడారు. సో ఇతను త్వరలో ఇండియా పంపిస్తారని చెప్పి మళ్ళీ వార్తలు బయటకు వస్తున్నాయి. కానీ నా దగ్గర అయితే ప్రూఫ్ లేదు. ఎంబసీ వాళ్ళు మాట్లాడారు, ఇతను ఇండియా పంపిస్తారు అనే నా ప్రూఫ్ అయితే నా దగ్గర లేదు. సో మా మిత్రుడు కువైట్ ఆంధ్ర భాష గారు కూడా స్పందించి ఎంబసీ వాళ్ళకి సమాచారం అందించారని తెలిసింది. అయితే ప్రూఫ్ అయితే లేదు. ఓకే, ఇంకా ఏమైనా
గైస్, ఎడారిలో ఇరుక్కున్న మిత్రుల కోసం లోకేష్ గారు కూడా స్పందించారని చెప్పి న్యూస్ న్యూస్ అందింది.
ఓకే గైస్, తర్వాత ముఖ్యమైన విషయం ఇంకో విషయం ఏంటంటే, సో నార్మల్గా మనం గల్ఫ్ దేశాల్లో పనిచేసే వాళ్ళు మనకు జీతం వస్తే ఇంటికి ఎలా పంపిస్తామండి? సో ఈ మనీ ఎక్స్చేంజ్లకు వెళ్ళి, ఇలాంటి మనీ ఎక్స్చేంజ్లకు వెళ్ళి మన మన అకౌంట్ నెంబర్ ఇచ్చి, సో దానికి కొంత కమిషన్ ఫీజు కట్టి డైరెక్ట్గా మన అకౌంట్కి పంపిస్తాం. ఇది నార్మల్గా పద్ధతి. సో అకౌంట్కి పంపించినందుకు మన దగ్గర ఒక స్లిప్ ఉంటుంది. ఒకవేళ డబ్బులు వెళ్ళకపోతే మళ్ళీ ఎక్స్చేంజ్కి వెళ్ళి కంప్లీట్ చేస్తే వాళ్ళు ఐదు పది రోజుల్లో ప్రాబ్లం క్లియర్ చేస్తారు. క్లియర్ అవ్వకపోతే మనం లీగల్గా కూడా ఫైట్ చేయొచ్చు. అక్కడ లీగల్గా కూడా అక్కడ ఫైట్ చేసే అవకాశం ఉంది. సో మనం ఈ ఎక్స్చేంజ్ ద్వారా పంపిస్తే, అయితే ఇంకొక పద్ధతి ఉందండి. మనకి ఎక్స్చేంజ్ ద్వారా ఎక్స్చేంజ్ ద్వారా పంపించేదానికి ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎక్కువ డబ్బులు మనకు వస్తాయన్నమాట. అదే హుండీ పద్ధతి. గతంలో ఇంతకుముందు చాలా రో చాలా రోజుల ముందు, చాలా సంవత్సరాల ముందు ఎక్కువ మంది హుండీ ద్వారా డబ్బులు పంపించారు. సో కొందరు డబ్బుల్ని black money black money white money చేసుకుంటారు హుండీ ద్వారా హుండీ ద్వారా పంపించే డబ్బులతో. సో ఈవెన్ నేను కూడా పంపించాను. దుబాయ్లో ఉన్నప్పుడు నేను కూడా ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశపడి హుండీ ద్వారా పంపించాను. హుండీ ద్వారా పంపించడం అంటే మనం ఒక వ్యక్తికి ఇంత డబ్బులు ఇచ్చేస్తాం, ఆ వ్యక్తి సో నార్మల్ రేటు కన్నా ఉన్న రేటు కన్నా ఎక్కువ డబ్బులు మనకి ఇంటి దగ్గర ఇస్తాడు. ఒక ఒక పర్సన్ ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర డబ్బులు అప్పు చెప్తాడు నార్మల్గా. సో అయితే ఈ విధంగా ఉండడం వలన సో ఒక డబ్బులు అప్పు చెప్ అప్పు చెప్పేసి పగలు రాత్రి మళ్ళీ అదే ఇంటికి వెళ్ళి దొంగతనం చేసిన రోజులు కూడా ఉన్నాయి హుండీ ద్వారా. అయితే సో కొందరు ఏంటంటే ఈ హుండీ ద్వారా పంపించి డబ్బులు ఇంటి దగ్గర అంతగా ఎవరికి డబ్బులు ఇచ్చామో వాళ్ళు రెస్పాండ్ అవ్వక డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు గతంలో. చాలా దేశాల్లో ఈ దుబాయ్, ఖత్తరు, ఈ సౌదీ, యూఏలతో బాగా ఎక్కువ. సో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కష్టపడి సంపాదించిన శాలరీ హుండీ ద్వారా డబ్బులు పంపించి పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే రీసెంట్గా సౌదీలో ఇద్దరు మిత్రులు వీళ్ళు హుండీ హుండీ ద్వారా డబ్బులు పంపించే వ్యాపారం మొదలుపెట్టి నాలుగు కోట్లు నాలుగు కోట్లు కలెక్ట్ చేసి జంప్ జిలాని. సో ఎక్కడున్నారో తెలియదు, ఎవరికి తెలియదు. చాలామంది డబ్బులు పాపం రాత్రి పాలు కష్టపడి సంపాదించిన డబ్బులు వీళ్ళకి ఎక్కువ ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశపడి ఎక్కువ ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశపడి వీళ్ళ చేతిలో పెడితే వీళ్ళు వీళ్ళు నాలుగు కోట్లు కలెక్ట్ చేసి మన తెలుగు వాళ్ళ దగ్గర అందరి దగ్గర నాలుగు కోట్లు కలెక్ట్ చేసి మొత్తం పారిపోయారంటండి. సో ఇతనిది వీళ్ళ గురించి న్యూస్ ఛానల్లో కూడా వస్తుంది. సో హుండీ ద్వారా డబ్బులు పంపొద్దండి, చాలా ప్రమాదకరమైన చర్య. సో మీరు యాజ్ ఏ లీగల్గా లీగల్గా గవర్నమెంట్ నుంచి లైసెన్స్ తీసుకుని exchange like U exchange, Lulu exchange, ఇలా రకరకాల ఎక్స్చేంజ్లు ఉంటాయి, అల్మూజాన్ ఎక్స్చేంజ్ చాలా ఉంటాయి. ఇలాంటి ఎక్స్చేంజ్ల దగ్గర మీరు డబ్బులు పంపించుకుంటే వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారు. స్లిప్తో మీరు ఏదైనా ప్రాబ్లం వస్తే లీగల్గా ఫైట్ చేయొచ్చు. అంతే తప్ప ఒక స్లిప్ ఉండదు, ఏముండదు, ఒక ప్రూఫ్ ఉండదు, ఏముండదు. ఆ చేతిలో డబ్బులు పెడతారు. సో అతను ఇండియా ఇస్తాడు ఇస్తాడు. కానీ గతంలో చాలాసార్లు ఇచ్చారండి, ఇవ్వకుండా ఏం లేవు. అయితే మోసాలు కూడా జరుగుతాయి. అందువల్ల హుండీ ద్వారా డబ్బులు పంపించే చర్యను ఆపుకోండి. సో ఎక్స్చేంజ్ ద్వారా డబ్బులు పంపుకోండి, మీకు ప్రూఫ్ ఉంటుంది. సో మీ డబ్బులు సేఫ్గా మీ అకౌంట్లో పడతాయి. గైస్, ఇది గల్ఫ్ దేశాల్లో ఉన్న అందరికీ ముఖ్యమైన అప్డేటు. హుండీ ద్వారా డబ్బులు పంపడం ఆపండి. ఓకే, మీ డబ్బులు మిస్యూజ్ కూడా అవుతాయి. Okay, bye bye.